సినీ ఇండస్ట్రీలో మళ్లీ ప్రైవసీ అంశం తెర మీదకు వచ్చింది. తాను కంఫర్ట్గా లేనని చెప్పినా ఫోటోలు తీస్తారంటూ Tollywood young beauty Rukshar Dhillon fire అయ్యారు. రొమాంటిక్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతోన్న ఓ చిత్రంలో నటిస్తోన్న రుక్సార్ ధిల్లాన్ తాజాగా ఆ మూవీ ట్రైలర్ లాంచ్కు హాజరయ్యారు. తన అసౌకర్యాన్ని పట్టించుకోకుండా కొందరు ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీయడాన్ని రుక్సార్ ఆక్షేపించారు. అయినా వారు ఫోటోలు తీయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను కంఫర్ట్గా లేనని చెప్పినా ఫోటోలు తీస్తారా, మాకు ప్రైవసీ లేదా అని ప్రశ్నించింది. ప్రేమతో చెప్పినప్పటికీ వారు తన మాట వినలేదని, వారి పేర్లు మాత్రం చెప్పబోనని, ఇంకోసారి ఇలా చేయొద్దంటూ రుక్సార్ సన్ని సున్నితంగా హెచ్చరించింది. గతంలో కూడా పలువురు హీరో హీరోయిన్లకు కూడా ఇలాంటి చేదు అనుభవం ఎదురైంది. షాపింగ్ మాల్స్ ఓపెనింగ్లు తదితర సమయాల్లో వారు కొంచెం ఇబ్బంది కూడా పడ్డారు. తాజాగా రుక్సార్కు కూడా ఓ మూవీ ట్రైలర్ లాంచ్ సమయంలో ఇలాంటి ఇబ్బంది ఎదుర్కోవడంతో మళ్లీ ప్రైవసీ అంశం తెర మీదకు వచ్చింది. సినీ నటులకు ప్రైవసీ అక్కర్లేదా? వారి అనుమతి లేకుండా ఫోటోలు తీయొచ్చా? కంఫర్ట్గా లేనని చెప్పినా మాట వినరా? హీరోయిన్ రుక్సార్ వివాదం ఏం చెబుతోంది అంటూ ప్రస్తుతం ఇండస్ట్రీలో చర్చ నడుస్తోంది.
Technically కొంచెం భయం ఉంది, చెప్పు లేదు. I will try speaking in Telugu and English because I feel this is important. How many women are there in the audience? Can you raise your hands? Hmm. Yeah. So me, um, anytime you all click photos, right? Hmm. So me uncomfortable undi, you will click the photos. Sorry, I'm talking in English. Koncham, sorry for that. But me photos uncomfortable, someone's taking uncomfortable photos of you. Will you be okay with it? Just say yes or no. No, right? And నా దిల్రుబాకి ఆల్రెడీ చాలా లవ్ ఫీలింగ్ ఉంది. లవ్తో రెస్పెక్ట్తో చెప్తున్నాను కి ప్లీజ్ ఇది అన్కంఫర్టబుల్ ఉంది, please you know don't click it. Is that right or wrong? Right కదా? సో మీ స్టేజ్ మీద ఏం జరుగుతుంది you saw స్టార్టింగ్కి పిక్చర్స్కి when we were taking the group photos ఏమైంది? ఇది నా, I won't say the names, but ఇది మెసేజ్ నీతో reach, it's reached you. I think that's more than enough. నేను ఇంత రెస్పెక్ట్గా లవ్గా చెప్పారు, బట్ స్టిల్ స్టేజ్తో ఏం జరుగుతుంది you already saw. Thank you.
Cine ఇండస్ట్రీలో ప్రైవసీ అంశం మరోసారి తెర మీదకు వచ్చింది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి వెంకట్ సిద్ధంగా ఉన్నారు. వెంకట్,
మార్చి ఫోర్టీన్త్న రిలీజ్ కావాల్సినటువంటి ఏదైతే సినిమా ఉందో Dilruba, అంటే కిరణ్ అబ్బవరం నటిస్తున్న ఈ సినిమాకు హీరోయిన్గా రుక్సల్ ఆమె నటిస్తున్నది. అయితే చాలా సందర్భాల్లో కూడా సినిమా యూనిట్ ప్రమోషన్స్లో కూడా బాగు పార్టిసిపేట్ కూడా చేయటం జరిగింది. అయితే నిన్న జరిగినటువంటి ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మాత్రం ఒక సంఘటన ఆమెను కొంత బాధించినట్టుగా ఆమె స్టేజీ పైన కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే సినిమా సెలబ్రిటీలు ఎవరైనా వస్తే మొత్తం కూడా మీడియా అంతా కూడా కవరేజ్ చేస్తుంటుంది. అంటే ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమో కెమెరాలతో, ఇటు ఫోటోగ్రాఫర్స్ అయితేనేమో ఫొటోస్ తీస్తుంటూ ఉంటారు. అయితే వాళ్ళకు చాలామంది కూడా ప్రొఫైల్స్ కోసం కూడా చాలా వరకు కూడా ఫోటోలు కూడా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. నిన్న జరిగినటువంటి ఈవెంట్లో ఇటు రుక్సానా కూడా పార్టిసిపేట్ జరిగింది. అయితే ఆమె బయట కొంత అన్ వీళ్ళందరూ కూడా వస్తున్న సందర్భంలో ఫొటోస్, గ్రూప్ ఫొటోస్ కూడా తీస్తున్న సందర్భంలోనే కొద్దిగా అన్కంఫర్టబుల్గా ఉన్నాను అని చెప్పడంతో వాళ్ళు అక్కడ తీయటం కూడా మానేశారని కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం మళ్ళీ స్టేజ్ పైన కూడా గ్రూప్ ఫొటోస్ తీస్తున్నప్పుడు ఆమె కొద్దిగా అన్కంఫర్టబుల్గా ఉన్న ఆ టైంలోనే వద్దు అని చెప్తున్నా కూడా సైగ చేసి ఆమె చెప్తున్నట్టు కూడా చెప్తున్నా కూడా వాళ్ళు వినకుండా ఫొటోస్ తీశారనేసి కూడా ఆమె నిన్న చెప్పడం కూడా జరిగింది. అయితే స్టేజ్ మీద ఏం జరుగుతుందో మీకు తెలుసా అన్నట్టు కూడా ఆమె కూడా చెప్పడము, నేను వద్దు ఇలా బాధ ఫీల్ అవుతున్న ఆ టైంలో కూడా ఇలా తీస్తున్నారు, ఇది కరెక్ట్ కాదనిసి కూడా అది ఎవరికైతే చెప్పాలో ఆ పర్సన్కి చెప్తున్నానంటూ కూడా ఆమె ఇది ఒక మెసేజ్ లాగా చెప్పడం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం ఈ విషయం మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం బాగా వైరల్ అయిపోయి ప్రస్తుతం కొంత విమర్శలు అయితే కూడా ఎదుర్కొన్న పరిస్థితి అయితే చెప్పవచ్చు.
వెంకట్,
ఎందుకంటే సినీ సెలబ్రిటీ అయినటువంటి రుక్సానా ఇలా అంటే సెలబ్రిటీస్ కూడా ఒక ప్రైవసీ అనేది ఒకటి ఉంటుంది. ప్రైవసీని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది. కానీ ఇలా జరగటం మాత్రం కొంత బాధాకరమైన విషయం సోషల్ మీడియాలో కూడా వినిపిస్తుంది. బలరాం,
అంటే వెంకట్, ప్రస్తుతం ఈ ఇష్యూ సినీ ఇండస్ట్రీలో ఎటువంటి చర్చకు దారితీస్తోంది? ఎటు నుండి అంటే సినీ వర్గాల నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి? ఎందుకంటే ఇది ఒక ఈవెంట్, ఈవెంట్ అన్నప్పటికీ హీరోయిన్ అటెండ్ అవుతుంది, హీరో అటెండ్ అవుతారు, ఫోటోలు తీయడం అనేది చాలా సర్వసాధారణంగా జరిగే ప్రక్రియ. తనే వ్యక్తిగతంగా ఎక్కడ లేదు, ప్రైవేట్గా ఎక్కడ లేదు, మన దృశ్యాల్లో కూడా చూస్తూ ఉన్నాం. ఇటువంటి ఒక పబ్లిక్ ఈవెంట్కి అటెండ్ అయ్యి ఇలా ఫోటోలు తీయద్దు, నా ప్రైవసీ కొంత భంగం కలిగిస్తున్నారు అంటూ వ్యాఖ్యానించడాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి?
యాక్చువల్లీ చెప్పాలంటే నిన్న రుక్సానా వేసుకున్నటువంటి డ్రెస్ కొద్దిగా కంఫర్టబుల్గా లేదు. ఆ టైంలో ఆమె చాలా వరకు ఇబ్బంది పడుతున్న సందర్భం ఉంది కాబట్టి అట్లానే ఆమె ప్రమోషన్కి రావటం కొంత కరెక్ట్ కాదని ఒక విషయం కూడా ఇక్కడ సోషల్ మీడియాలో కూడా వస్తున్న పరిస్థితి అవుతుంది. కాకపోతే సినీ హీరోయిన్స్ ఎప్పుడు కూడా కొంత గ్లామర్స్గా ఉండాలి అనేది విషయంతో ఉంటారు కాబట్టి వాళ్ళు అలాగే కూడా ఉంటుంటారు. కానీ ఎప్పుడు కూడా ఏంటంటే ఫోటోగ్రాఫర్స్ కూడా వాళ్ళు ఆ సినిమా ప్రమోషన్స్కి సంబంధించి ఈవెంట్స్కి సంబంధించి కూడా.
రైట్ వెంకట్ గారు, ఒక్కసారి హోల్డ్లో ఉండండి, నేను మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మనకు ప్రగతిశీల మహిళా సంఘం అధ్యక్షురాలు సంధ్య గారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. సంధ్య గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రైట్, చూసే ఉంటారు మీరు, అంటే సినీ ఇండస్ట్రీలో ప్రైవసీ అంశం అనేది మరోసారి తెరపైకి వచ్చింది. ఒక ఈవెంట్కి అటెండ్ అయిన హీరోయిన్ తన ప్రైవసీకి కొంత భంగం కలిగించేలాగా కొంత ఇబ్బందికరంగా ఫోటోలు తీస్తున్నారు, ఫోటోలు తీయొద్దంటూ ఆమె కొంత ఆరోపణలు చేయడాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలంటారు?
అవునండి, నేను కూడా న్యూస్ చూశాను. ఆ అమ్మాయి హీరోయిన్ Rukshar Dhillon అనే అమ్మాయి ఏదో ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో ఆ హీరోయిన్ చాలా కంఫర్టబుల్గా లేను, నన్ను ఇబ్బంది పెట్టకండి, ఫోటోలు తీయకండి అన్నా కూడా ఎగబడి వాళ్ళు ఆమెను ఇబ్బంది పెట్టి చాలా హ్యూమిలియేషన్ గురి చేశారు అనేది ఒక న్యూస్ చూస్తాను. అంటే సినిమా హీరోయిన్లు అనగానే అదేదో పబ్లిక్ ప్రాపర్టీ లాగా మీడియా వాళ్ళు ఫీల్ అవ ఫీల్ అవుతారేమో అనిపిస్తుంది ఇట్లాంటి. ఎందుకంటే ఆమె తీయకండి అన్నా కూడా ఆమెను పట్టించుకోకుండా తీయడం, ఆ తర్వాత ఆమె జర్నలిస్టుల మీద కూడా ఆగ్రహం చేసింది అనేది కూడా వ్యక్తం చేసింది అనేది కూడా అంటున్నారు. మళ్ళీ ఆమె అంత పొగర అట్లా ఆగ్రహం అంటే అనేది కూడా, అంటే జర్నలిస్ట్ అయిన మాత్రాన వాళ్ళు వాళ్ళు ఏమైనా ఫిలిం ఇండస్ట్రీలో జర్నలిస్టు, ఫోటోగ్రాఫర్ వాళ్ళు గాసిప్ స్ప్రెడ్ చేయడం అయినా, ప్రైవేట్ లైఫ్లో అప్రోచ్ అవ్వడం, వాళ్ళ ప్రైవేట్ చేయడం, ఇవన్నీ ఫోటో జర్నలిజంలో భాగం అన్నట్టుగా ఫిలిం ఇండస్ట్రీ మరీ ఎక్కువగా కనిపిస్తుంది. ఇది కరెక్ట్. ఇవాళ ఆ అమ్మాయి ఫైర్ అయింది, ఆ హీరోయిన్. ఇంకా అట్లా ఇబ్బంది పడిన వాళ్ళు గతంలో కూడా మనం చూస్తాం. కాబట్టి ఖచ్చితంగా మీడియాలో జర్నలిస్ట్ కూడా ఎథిక్స్ ఉండాలి, వాల్యూస్ ఉండాలి. వాళ్ళు వాళ్ళ అంగీకారం లేకుండా ఏదైనా కూడా కన్సెంట్ చాలా ఇంపార్టెంట్. స్త్రీలు అనగానే కన్సెంట్ అక్కర్లేదు, పబ్లిక్ ప్రాపర్టీస్, సినిమా వాళ్ళు, మీడియా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు అనగానే వాళ్ళు పబ్లిక్ ప్రాపర్టీస్, పబ్లిక్ ప్రోడక్ట్స్ గా బిహేవ్ చేయకూడదు. అది కరెక్ట్ కాదు. ఆమె ఆగ్రహం న్యాయమైనదే నేను భావిస్తున్నాను.
రైట్. అంటే సంధ్య గారు, నిజంగా మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే ఎవరి ప్రైవసీని కూడా ఎవరు డిస్టర్బ్ చేసే హక్కు ఎవరికీ లేదు. అయితే కొంత సినీ పరిశ్రమకు సంబంధించి సెలబ్రిటీల విషయానికి సంబంధించి కొంత అత్యుత్సాహం ప్రతి ఒక్కరు చూపిస్తూ ఉంటారు, కొంత ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అందులో భాగంగా కొన్ని కొన్నిసార్లు ఇటువంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. దీనికి సంబంధించి అనేక సార్లు ఇండస్ట్రీలో ఇది ఒక చర్చగా కూడా మారింది. మరోసారి ఇప్పుడు తెర మీదకు వచ్చింది. అంటే మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి దీన్ని? రెండు రకాలుగా ఆలోచించినట్టయితే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సినిమాల ఈవెంట్లో కొంత హైప్ క్రియేట్ చేయడానికి కూడా కొంతమంది వివాదాలు క్రియేట్ చేస్తూ ఉంటారు అనేది చర్చ కూడా బయట నడుస్తుంది. దీన్ని ఆ కోవలో మనం చూడొచ్చు అంటారా, లేదా దీనికి సంబంధం లేదంటారా?
అది కూడా మీడియా పరంగానే జరుగుతుంది. అది కూడా మీడియా పరంగా కాంట్రవర్సీలు క్రియేట్ చేయడం, ఆ డిబేట్లు చర్చల్లో కాంట్రడిక్టరీగా మాట్లాడడం, కోపాలు వచ్చినట్లుగా యాక్ట్ చేసుకోవడం, ఇది కూడా ఒక భాగం అన్నమాట, పార్ట్ ఆఫ్ the game అన్నట్లు నడుపుతున్నారు.
ఓకే.
అంటే అంత డ్రామా అవసరం లేదు, కన్సెంట్ చాలా ఇంపార్టెంట్ ఎవరిదైనా. వితౌట్ కన్సెంట్ సినిమా వాళ్ళు కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, మరేదైనా కావచ్చు, కన్సెంట్ అనేది కూడా ఇంపార్టెంట్. కన్సెంట్ లేకుండా చెయ్యొచ్చు అనుకోవడంలో అనాగరికం ఏదైనా, అది విజువలైజ్ చేయడమా, పిక్చరైజ్ చేయడం, గాసిపింగా ఏదైనా కానీ. గాసిప్ అంటే ఇక దానికి ఏమి ఉండదు అనుకోండి.
చాలా దారుణంగా ఎంక్రోచ్మెంట్ కనపడుతుంది. దానికి చాలా మంది హర్ట్ అయ్యారు, హ్యూమిలియేషన్ గురయ్యారు, ఏం చేయలేని అసత్యం చూపిస్తున్నారు తప్ప అది ఎప్పటికీ కూడా సివిలైజేషన్ కాదు. ఎప్పటికీ కూడా అది ఒక స్పృహ అనిపించుకోదు, నాగరికత అనిపించుకోదు.
ఓకే
అది అర్థం కావాలి. బండబారిన వెరీ లౌడ్గా ఇంటెన్సివ్గా ఉన్న మన జర్నలిస్ట్లకి మీడియాకి అది అర్థం కాదు.
సంధ్య గారు, అంటే కొన్ని వాదనలు కూడా తెర మీదకు వస్తూ ఉన్నాయి. అదొక పబ్లిక్ ఈవెంట్, తను ఎక్కడా కూడా ఒక ప్రైవసీ ప్లేస్లో లేరు, తను ఒక ఈవెంట్కి అటెండ్ అవ్వడానికి వచ్చారు. తన మూవీకి సంబంధించి ఈవెంట్ ప్రోగ్రామ్కి అటెండ్ అయినప్పుడు సహజంగా అందరూ కూడా ఫోటోలు తీస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఇది జరిగింది. దాన్ని ఎందుకు అంతగా ప్రైవసీగా దాన్ని చిత్రీకరిస్తున్నారు అనే వాదన కూడా తెర మీదకు వస్తుంది. ఎందుకంటే అది ఒక పబ్లిక్ ఈవెంట్ కాబట్టి అందరూ మన ఆ ఈవెంట్కి వచ్చినప్పుడు కంఫర్టబుల్గా మనం ప్రిపేర్ అయ్యే వస్తాం కదా అనే ఒక వెర్షన్ కూడా వినిపిస్తుంది.
అవునండి, ఈవెంట్ నిర్వాహకులు
దీన్ని ఏ రకంగా మీరు చెప్తారు?
ఇప్పుడు ఆమె అబ్జెక్షన్ పెట్టింది అంటున్నారు కదా. ఇప్పుడు ఆమె ఈవెంట్ వచ్చి ఫోజులు ఇచ్చి ఆమె ఫోజులు ఇచ్చి నిలబడతారు కదా, వద్దని ఎందుకు నివారిస్తుంది? ఆమె వద్దని నివారించాలంటే ఆమె ఇబ్బంది ఏదో అయి ఉండొచ్చు కదా, ఉండొచ్చు కదా.
ఓకే
ఈవెంట్ వచ్చినంత మాత్రాన ఫోటో పోజులకు సిద్ధంగా లేకపోతే
రైట్ మేడం, అంటే ఇక్కడ నుండి ఇటువంటివి జరగకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
కొన్నిసార్లు మనకు కూడా
ఇటు రెండు వైపుల నుంచి కూడా ప్రతిదానికి రెండు వైపులు మనం ఆలోచించాల్సింది ఉంటుంది. బోత్ సైడ్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటి ఇష్యూస్ ఇంకోసారి రాకుండా ఉంటాయని మీరు చెప్తారు?
అంటే ఎవరైనా నా ఫోటోలు తీయొద్దు అని చెప్పినప్పుడు తీయకుండా ఉండడమే సంస్కారం. ఆమె వాళ్ళు పబ్లిసిటీ కోసం చేస్తే స్టంట్గా మనం కూడా చూ చూస్తాం, అర్థం చేసుకుంటాం.
ఓకే
అట్లా కాకుండా ఆమె కంఫర్ట్గా ఫీల్ కాలేదు, ఆ ఫోటోలు తీయొద్దు తీశారు అని అలా హాని చేయాల్సి ఉంది. అది సంస్కారం.
రైట్, thank you సంధ్య గారు, ఫోన్ లైన్ అందుబాటులోకి వచ్చినందుకు, మీ అభిప్రాయాలు మాతో పంచుకున్నందుకు. ప్రస్తుతం ఇదొక కొంత ఇండస్ట్రీలో ఒక చిన్న వివాదంగా మొదలైంది. సినీ ఇండస్ట్రీలో ప్రైవసీ అంశం అనేది మరొకసారి తెర మీదకు వచ్చిన అంశాన్ని అయితే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. రుక్సా ఒక హీరోయిన్ ఒక ఈవెంట్లో అటెండ్ అయ్యి ఫొటోస్ తీయద్దు, నాకు కొంత అన్కంఫర్టబుల్గా ఉంది అని చెప్తున్నప్పటికీ కూడా కొంతమంది పదే పదే తనను ఫోటోలు తీస్తున్నారంటూ ఆమె సభ మీద అంటే వేదిక మీద కొంత అసంతృప్తిని వెళ్ళగక్కారు. దీంతో మరోసారి సినీ ఇండస్ట్రీలో ప్రైవసీ అంశం అనేది తెర మీదకు వచ్చిన సిచ్యువేషన్ అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి వెంకట్ సిద్ధంగా ఉన్నారు. వెంకట్, ఆ రోజు ఈవెంట్లో ఏం జరిగింది, మొదటి నుంచి ఎండ్ వరకు ఏం జరిగింది, హీరోయిన్ ఏ రకంగా రియాక్ట్ అయ్యారు?
అంటే ప్రస్తుతం రుక్సానా ఈవెంట్కి వచ్చిన సందర్భంలో మొత్తం కూడా సినిమా యూనిట్కి సంబంధించి అందరూ కూడా ఫొటోస్ కూడా తీయడం జరిగింది. బయట సెలబ్రిటీస్ అందరికీ ఇండివిజువల్గా తీస్తుంటారు, ఆ తర్వాత గ్రూప్ ఫొటోస్ కూడా తీస్తుంటారు. ఇవి వివిధ సందర్భాల్లో ప్రమోషన్స్ కూడా వినియోగిస్తున్న సందర్భం ఉంది. దాంతోపాటు ఎవరైతే హీరోయిన్స్ దిగుతారో వారందరూ కూడా వాళ్ళ ప్రొఫైల్లో కానీ ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో వాళ్ళు కూడా పోస్ట్ చేసుకుంటుంటారు. ఇలా ఉంటుందన్నమాట. ఇది ఒక సినిమాలో ఒక ప్రమోషన్లో భాగంగానే అందరూ కూడా భావిస్తుంటారు. కాకపోతే ఏంటంటే నిన్న ఆమె కొంత అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వటం మాత్రం దానికి అది కొంత మీడియా కూడా తెలియకపోవటం వల్లనే ఇది జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ ఫొటోస్ తీస్తున్న సందర్భంలో ఆమె చెప్పడం కూడా జరిగింది. గతంలో కూడా చాలామంది కూడా హీరోస్ కానీ హీరోయిన్స్ కూడా చాలు చాలు అంటూ ఉంటుంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు అలా అంటున్నా కూడా కొంతవరకు కూడా మళ్ళీ ఫొటోస్ తీస్తూనే ఉంటారు, వీళ్ళు కూడా కోఆపరేట్ చేస్తుంటారు. నిన్న మాత్రం రుక్సానా విషయం మాత్రం కొంత ఇబ్బందికరమైన పరిస్థితి రావడంతో ఆమె స్టేజ్ పైన కూడా తన యొక్క బాధను కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ రుక్సానే ఆ తర్వాత మీడియాను కూడా అంటే ఫోటోగ్రాఫర్స్ని పిలిచి కూడా ఒక గ్రూప్ ఫోటో కూడా మళ్ళీ ఆమె ఆ ఈవెంట్ మధ్యలోనే దిగటం జరిగింది అందరికీ తెలిసి. అంటే ఇటు ఫోటోగ్రాఫర్స్ మళ్ళీ ఫీల్ అయ్యారు, అందరు కూడా బాధపడుతున్నారని ఆమె గ్రహించడంతో మళ్ళీ ఆ ఫొటోస్ దిగటానికి కూడా రావటం జరిగింది. ఈ విషయం నిన్న అక్కడ చిన్న చిన్నదిగానే భావించింది. ఎందుకంటే నిన్ననే నీ మనమే ఆమెను అడగటం కూడా జరిగింది. అంటే ఏం జరిగింది, ఎందుకు మీరు ఇలా బాధపడ్డారు, స్టేజ్ మీద ఎందుకు అలా మాట్లాడారంటే కూడా ఆమె చిన్న చాలా లైట్ చిన్న విషయం అండి, ఏం లేదన్నట్టుగా ఆమె కూడా చెప్పడం జరిగింది. కానీ అది చూస్తే సోషల్ మీడియాలో మాత్రం ఇది ప్రస్తుతం వివాదాస్పదంగా అయిపోవడం జరిగింది. అంటే ఫోటోగ్రాఫర్లు అంటే మీడియాను కూడా ఇక్కడ టార్గెట్ చేసి సోషల్ మీడియాలో ఏ ఏ విధంగా ఉంటుందంటే మొత్తం కూడా చాలా మంది కూడా కామెంట్స్ చేస్తుంటారు. సెలబ్రిటీస్ని ఏదైనా క్వశ్చన్ అడిగినా కూడా ఏదైనా లేకపోతే వాళ్ళు ఏదైనా ఆన్సర్ ఇచ్చినా కూడా అది మీడియాకి ట్యాగ్ చేస్తూ కూడా చాలామంది వివిధ రకాలుగా కూడా కామెంట్స్ చేస్తూ ట్రోల్స్ చేస్తున్న పరిస్థితి ఉంటుంది సోషల్ మీడియాలో. అదేవిధంగా ఇప్పుడు రుక్సానా నిన్న మాట్లాడేటువంటి ఆ వీడియోని తీసుకొని ఇప్పుడు సోషల్ మీడియాలో ఇటు ఫోటోగ్రాఫర్లనే కాదు మీడియా పైన కూడా సెటైర్లు వేస్తూ కానీ ఇటు తమ యొక్క కామెంట్స్తో మాత్రం ట్రోల్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఇండస్ట్రీ కూడా ఇలాంటి విషయాలు కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఏదైనా ఈవెంట్కి వెళ్తున్నప్పుడు ఆ డ్రెస్సింగ్స్ ఆ సెన్స్ అని కూడా పాటించాల్సిన అవసరం అయితే ఉంటుందన్నట్టుగా సోషల్ మీడియాలో వినిపిస్తుంది. కాబట్టి ఇది ఈ వివాదం ఇంతటితో సద్దుమణిగే అవకాశం ఉందని కూడా మనం భావించాల్సిన పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు బలరాం.
అంటే సినీ ఇండస్ట్రీ పెద్దలు దీన్ని ఏ రకంగా పరిగణలోకి తీసుకుంటూ ఉన్నారు? ఇక మీదట నెక్స్ట్ జరిగే ఈవెంట్స్ లాంటివి ఏమైనా ఉంటే ఎటువంటి జాగ్రత్తలు బోత్ సైడ్స్ ఉండాలని ఏమైనా సూచనలు సలహాలు ఏమైనా అందించే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా?
ప్రస్తుతం అయితే ఇండస్ట్రీ నుంచి మాత్రం ఎవరు కూడా దీనిపైన అయితే స్పందించట్లేదు. ఎందుకంటే ఇది ఒక ఈవెంట్, మీడియా ఈవెంట్ జరిగింది కాబట్టి అక్కడ మీడియా అయినా సెలబ్రిటీ అయినా ఒకరికొకరు అక్కడ కోఆపరేట్ చేసుకుంటారు, అంది ఆ ప్రతి సినిమా కూడా ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఎవరు కూడా హైలైట్ చేయనంటే పరిస్థితి అయితే ఉంది. కాకపోతే సోషల్ మీడియాలో మాత్రం ఇది మాత్రం కొంత కాంట్రవర్సీ అయితే నడుస్తుంది. కాబట్టి ఇప్పటికీ దీనికి సంబంధించి సినిమా యూనిట్ కూడా చాలా లైట్గానే తీసుకుంటున్నాం, ఇది ఇది పెద్ద సమస్య కాదనుకో వాళ్ళు కూడా ఒక ట్వీట్ కూడా వేయడం జరిగింది. హీరో కిరణ్ అబ్బవరం కూడా దానిపైన మా చెప్పడం ఒక ట్వీట్ కూడా వేయడం జరిగింది.
Okay,
కాకపోతే సోషల్ మీడియాలో మాత్రం ఇది కొంత కాంట్రవర్సీ అయితే నడుస్తుంది Balaram.
right, thank you Venkat.
సినీ ఇండస్ట్రీలో మళ్లీ ప్రైవసీ అంశం తెర మీదకు వచ్చింది. తాను కంఫర్ట్గా లేనని చెప్పినా ఫోటోలు తీస్తారా అంటూ Tollywood young beauty Rukshar Dhillon fire అయ్యారు. రొమాంటిక్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతోన్న ఓ చిత్రంలో నటిస్తోన్న రుక్సార్ ధిల్లాన్ తాజాగా ఆ మూవీ ట్రైలర్ లాంచ్కు హాజరయ్యారు. తన అసౌకర్యాన్ని పట్టించుకోకుండా కొందరు ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీయడాన్ని రుక్సార్ ఆక్షేపించింది. అయినా వారు ఫోటోలు తీయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను కంఫర్ట్గా లేనని చెప్పినా ఫోటోలు తీస్తారా, మాకు ప్రైవసీ లేదా అంటూ ప్రశ్నించింది. ప్రేమతో చెప్పినప్పటికీ వారు తన మాట వినలేదని, వారి పేర్లు మాత్రం చెప్పబోనని, ఇంకోసారి ఇలా చేయొద్దంటూ రుక్సార్ సున్నితంగా హెచ్చరించింది. గతంలో కూడా పలువురు హీరో హీరోయిన్లకు కూడా ఇలాంటి చేదు అనుభవం ఎదురైంది. షాపింగ్ మాల్స్ ఓపెనింగ్స్ తదితర సమయాల్లో వారు కొంచెం ఇబ్బంది కూడా పడ్డారు.
Suddenly కొంచెం భయం ఉంది, చెప్పు లేదు. I will try speaking in Telugu and English because I feel this is important. How many women are there in the audience? Can you raise your hands? Hmm. Yeah. So me, um, anytime you all click photos, right? Hmm. So me uncomfortable undi, you will click the photos. Sorry, I'm talking in English. Koncham, sorry for that. But me photos uncomfortable, someone's taking uncomfortable photos of you. Will you be okay with it? Just say yes or no. No, right? And నా దిల్రుబాకి ఆల్రెడీ చాలా లవ్ ఫీలింగ్ ఉంది. లవ్తో రెస్పెక్ట్తో చెప్తున్నాను కి ప్లీజ్ ఇది అన్కంఫర్టబుల్ ఉంది, please you know don't click it. Is that right or wrong? Right కదా? సో మీ స్టేజ్ మీద ఏం జరుగుతుంది you saw స్టార్టింగ్కి పిక్చర్స్కి when we were taking the group photos ఏమైంది? ఇది నా, I won't say the names, but ఇది మెసేజ్ నీతో reach, it's reached you. I think that's more than enough. నేను ఇంత రెస్పెక్ట్గా లవ్గా చెప్పారు, బట్ స్టిల్ స్టేజ్తో ఏం జరుగుతుంది you already saw. Thank you.